Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది గవద బిళ్ళలు mumps తగ్గడానికి. అంటే గవద బిళ్ళలు అంటే గొంతుకు ఇటువైపులు ఇటువైపులు వాపు వచ్చేస్తుంది, మింగడానికి కూడా చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఇది ఒక రకమైన ఇన్ఫెక్షన్ అనమాట. ఇది ఇరువైపులా గవదల కింద వాపు కలిగి జ్వరం కూడా వస్తుంది దీనివల్ల. దీన్ని తగ్గడానికి కోసం గవద బిళ్ళలు mumps తగ్గడానికి కోసం ఉల్లిపాయను మెత్తగా దంచి కొద్దిగా ఉప్పు పసుపు కొద్దిగా ఉప్పు పసుపు పావు పావు చెంచా అంత వేసి ఒక గంట ఉంటుంది కదా మనం కర్రీస్ పెడతాం, ఆ గంటలో వేసి దాన్ని వెచ్చగా చేసుకొని దాన్ని స్టవ్ మీద ఇలా పెట్టేసి గంటలో అన్నీ వేసేసి ఉల్లిపాయను దంచేసి మీరు ఉప్పు పసుపు వేసేసి బాగా చెంచాతో కలిపి వేడి చేసి దాన్ని వేడివేడిగా ఇక ఎక్కడైతే వాపు ఉన్నదో ఆ భాగంలో కట్టి బట్ట కట్టేసేయాలండి. బట్ట కట్టేసి పడుకోవాలి. అలా చేస్తూ ఉంటే కనుక తగ్గిపోతుంది. లేదా మేడి చెట్టు ఉంటాయి పాలు, దాని యొక్క పాలు ఒకటి బర్రెంక చెట్టు అని కూడా ఉంటుంది ఒకటి, బర్రెంక చెట్టు పాలు, దాన్ని పల్చన బట్ట మీద మేగ మేడి పాలైనా తీసుకోవచ్చు లేదా బర్రెంక చెట్టు పాలైనా తీసుకొని దాన్ని ఒక పల్సని బట్ట మీద ఆ పాలు తీసుకోవాలి. దాన్ని కొద్ది కొద్దిగా తెంపి ఆ బట్టకు అంటుకట్టేసి గొంతు మీద వేసేసుకొని కట్టేసుకోవాలి. అర్థమైందండి? మేడి పాలు లేదా బర్రెంక చెట్టు యొక్క పాలు. బర్రెంక చెట్టు మీకు దొరకకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి. అది చెట్టు ఉంటే కొందరు పల్లెటూరులో పళ్ళు కూడా రుద్దుతుంటారు. అది ఆ చిగుర్లు కూడా గట్టి పడతాయి దాంతో పళ్ళు రుద్దే దానివల్ల. మేడి చెట్టు అంటే దాని మేడి చెట్టు పాలు పండ్లు వస్తాయి చూసారా, అవి దాని యొక్క మేడి చెట్టు దానికి పాలు అనమాట. కొడలతో కానీ కొమ్మలు కానీ నరికితే పాలు వస్తాయి. ఓకే, అది బట్ట మీద వేసి పాలు తీసేసి గొంతు మీద అంటించేసుకుంటే కూడా తగ్గిపోతుంది. జాజికాయ గంధం, జాజికాయను బాగా నీళ్ళల్లో వేసి బాగా సాది దానికి వస్తుంది కదా లిక్విడ్, దాన్ని గంధం అంటారు. జాజికాయ గంధం అంటే మళ్ళీ శాండిల్వుడ్ పౌడర్ కాదండి, అది సాదేసి గవద బిళ్ళల మీద రాయాలి. ఓకే, అలాగే మీకు నో ఇది గొంతు పాయింట్ ఎక్కడ ఉందో నెక్ ఈ భాగము, త్రోట్ పాయింట్ ఈ భాగంలో రెండు మిరియాలు పెట్టుకొని సర్జికల్ టేప్ వేసుకోండి. ఇక్కడ మిరియాలు పెట్టుకొని సర్జికల్ టేప్ ఒక రోజు ఎడమ చేతికి, ఒక రోజు కుడి చేతికి. ఈ మూడు యోగాలలో మీరు ఏ ఒక్కటి చేసినా కూడా తగ్గుతుంది. లేదా ఒక్కరోజు ఒకటి మీకు ఏది లభ్యమవుతుందో దాంతో చేయండి, గవద బిళ్ళలు తగ్గిపోతాయి. నమస్తే.